ఈ పూర్తి సహకారం మా అక్క బావగారు, స్వామినగర్ ఎక్స్ సర్పంచ్, అమ్మ ట్రేడింగ్ కో పంచాయతీ, అమ్మ ట్రేడింగ్ కో నాగేశ్వరరావు గారు, బావగారు, అక్క ఎక్స్ సర్పంచ్ జానకి గారు ఫుల్గా సపోర్ట్ చేయడం జరిగింది. అలాగే బంధుమిత్రులందరూ సహకరించడం జరిగింది. Thank you.
Nageswararao గారు అంటే.
నా పేరు స్వామి. ఈరోజు కాకినాడ మెయిన్ రోడ్లో కోటయ్య స్వీట్స్ ఆపోజిట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఆశ్రిత రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా కాకినాడ నగర ఎమ్మెల్యే కొండబాబు గారు, రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారు, ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు అండ్ టౌన్ ప్రెసిడెంట్ వీరు గారు అండ్ అశోక్ గారు, మొత్తం చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు అందరూ వచ్చి సపోర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ ఇందులో ఏసీ మీల్స్ వెజ్ వంద రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. అతి తక్కువ ధరల్లో నేను ప్రజలకి అందుబాటులో చేయాలని ఈ వ్యాపారం ప్రారంభించాను. సో కాకినాడ నగర ప్రజలందరూ నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
అలా మూడు సార్లు చూపించండి. సంతోష శ్రేయస్సు సమస్త మంగళాను భవంతు నిత్య శ్రేయస్సు. అక్షంతలో పసుపు కుంకుమ వేయండి. ఒక కప్పులో వసంతి దేవానాం కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాస శతమ. ఓం ధాన్యం ధనం ఆ తల్లి ధాన్యం ధనం వసం బహుపుత్ర చేతికి ఇచ్చేయండి. ఇచ్చేసి అక్షతలేండి. యజమానస్య నూతన వ్యాపారాభివృద్ధిరస్తు శతమానం భవతి. తీసుకుని శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుక్షేవేంద్రియే ప్రతిష్ఠితి వ్యాపారాభివృద్ధిరస్తు.
గణేష్ గారు.
ఓ ఉండండి, అక్షతలు తీసుకోండి. ఓం ధ్రువం అక్షతలు తీసుకుని క్యాష్ కౌంటర్ ఓపెన్ చేయబాబు శివాజీ. ఓం ధ్రువం దేరాతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణం అత్యంతానుకూల్య ఫలసిద్ధిరస్తు. ఈ నక్షత్రం తీసేయండి.
ఇంట్లో వేసుకోండి. అయం ముహూర్త ముహూర్తో అస్తు. అక్షంతలు కూడా వేయండి. పుష్పం వేయండి. పూజ చేయండి. ఇప్పుడు సార్ దగ్గర పోండి. అభివృద్ధిరస్తు, సకల శ్రేయోభివృద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.
ఆయన అండ సపోర్ట్లు అన్నీ ఉండాలి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువ నక్షత్రేణి ధ్రువంతే రా నూతన వ్యాపారాభివృద్ధిరస్తు, సకల శ్రేయోభివృద్ధిరస్తు.
అది కొంచెం ఇప్పుడే ఈ రోజే కదా.
ఓం దేవస్య గృహే గృహే దేవస్య గృహే మనయః మనయో వసంతి వసంతి దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం కవయః కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాసః పార్థివాస ఇతి పార్థికమాయుః శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుక్షేవేంద్రియే ప్రతిష్టతి. యజమానస్య నూతన వ్యాపార ప్రారంభాభివృద్ధిరస్తు. యజమానస్య అఖండ లక్ష్మీకటాక్ష సిద్ధిరస్తు. బాలాత్రిపుర సుందరి సమేత ఒకటి తీసేస్తే సరే. ధాన్యం ధనం వసం ఇక్కడ పెట్టుకోండి. అందరికీ ఇక్కడ పెట్టుకోండి. ఎవరైనా వస్తే బంధువులు అందరికీ తీసుకోండి.